నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాల్లో లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించిన మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్. సార్, కోర్టుకు కొమ్మినేని శ్రీనివాస్ గారు కేసుల ఎఫెక్ట్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది, ఎలాంటి సెక్షన్లు అయితే వేశారు, దీని మీద ఏ రకంగా న్యాయస్థానం స్పందిస్తుంది అన్న దాని మీద అందరిలో మెదులుతున్న ప్రశ్న.
నమస్తే వర్మ.
ఇక రఘురామకృష్ణరాజు గారు ఏపీ డీజీపీకి ఆయన కూడా ఫిర్యాదు చేయడం, పరస్పర ఆరోపణలతో పెరుగుతున్న ఉద్రిక్తత.
నిజంగానే అంటే కొమ్మినేని నిన్న తీసుకొచ్చారు, 24 గంటల లోపల హాజరుపరచాలి కాబట్టి బహుశా నిన్న ఉదయం చేస్తుంటారు 24 గంటలకు ఈరోజు మంగళగిరి కోర్టులో.
అవును.
వీటన్నిటికీ అదే కదా కేంద్రం, అందరూ అక్కడే ఉంటారు. సో ఖచ్చితంగా ఆయన మీద పెట్టిన సెక్షన్స్ చాలా తీవ్రమైనవి. అవన్నీ లాయర్లు లేకపోతే వాళ్ళు చాలాసార్లు పదే పదే చెప్తున్నారు కాబట్టి ఆ లెక్కలన్నీ నేను ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పట్లేదు, న్యాయస్థానం చూసుకోవాల్సిందే. కానీ అందులో అతి తీవ్రమైనది వాళ్ళు వీళ్ళు కూడా ప్రత్యేకించి చెప్తున్నది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టారు, దీని కింద బెయిల్, ఇవన్నీ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు అని. మీరు ఇక్కడ ఒక విషయం చూస్తే కొద్ది రోజుల కిందట చంద్రబాబు నాయుడు మంత్రివర్గంతో మాట్లాడినప్పుడు అప్పుడు కూడా మనం ఏదైనా చేస్తే పక్కాగాను సిస్టమ్ పద్ధతి ప్రకారం చేయాలి, ఏదైనా తప్పు చేసినప్పుడు దొరికినప్పుడు చట్ట ప్రకారం శిక్షించడానికి ప్రయత్నం చేయాలి. పైగా ఇప్పుడు అంతకుముందు కదా ఒకటి పెట్టి వెనక్కు తీసుకున్నట్టుగా అట్లాంటి సమస్యలు రాకూడదు కాబట్టి పకడ్బందీగా వ్యూహ ప్రకారమే ఇవన్నీ కూడా చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు, ఆదేశాలు ఇచ్చారు. ఎవరిని టచ్ అంటూ చేస్తే చాలా గట్టిగా చేయాలి అన్నట్టుగా. సరే, రెడ్ బుక్లు అవన్నీ పక్కన పెట్టి నేను నిన్న వాటి మీద వివరంగా మాట్లాడాను. అందువల్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు అనే దాంట్లో బెయిల్ రావటం కూడా చాలా కష్టం. మహిళల outraging the modesty of women, అలాగే insulting a particular section of people, ఇదంతా అని ఆమె కేసు పెట్టినామె కూడా ఫిర్యాదు చేసినామె కూడా మాట్లాడారు. అమరావతి ప్రాంతంలో ముఖ్యంగా అక్కడ 33% దళితులు ఉన్నారు. సో 33% మంది దళితులు అంటే దళిత మహిళలు ఉన్నప్పుడు అక్కడ అన్నటువంటిది దళిత మహిళలను కూడా అవమానించటం అవుతుంది అన్నది ఇక్కడ కీలకమైన అంశం. నిజంగానే కుల ప్రాతిపదిక మీద అటు ఇటు మాట్లాడారు, కానీ నిజానికి అక్కడ బీసీలు ఎస్సీలు చాలా ఎక్కువగా ఉంటారు.
అవును
చాలామంది నాయకులు కూడా అక్కడి నుంచే వచ్చారు, వాళ్ళ తరఫున మాట్లాడే వాళ్ళు కూడా. అలాగే చేనేత వాళ్ళు ఎక్కువగా ఉంటారు, చిన్న చిన్న రైతులు ఎక్కువగా ఉంటారు. అందువల్ల ఈ ఎస్సీ ఎస్టీ కేసు అనేది కోర్టులో వీళ్ళేమి సమర్థించుకుంటారనే విషయం ఎట్లా ఉన్నా ముందు అది ఆ కోర్టుకు వెళ్తుంది. ఇప్పుడు మీరు వంశీని తీసుకుంటే కూడా ఆయన కిడ్నాప్ చేశాడు, ఆయన మరింత ప్రత్యక్షంగా.
అవును.
అందులో ఆయనను అంతకుముందు బూతుల కంటే కూడా ఈ కిడ్నాప్ కేసులో ఆయన నిందితుడిగా దొరకడం వల్ల ఇక్కడ ఒకటే, మీరు అంతఃసూత్రం కనుక మీరు చూస్తే మనం కఠినమైన చర్యలు చేసి కేసులు పెట్టి అరెస్టులు ఏం చేసినా సరే తగిన ఆధారంతో అది చెయ్యాలి అన్నటువంటిదే మీరు రెండు చోట్ల గమనిస్తారు. కామన్ ఫ్యాక్టర్ ఏమంటే ఇక్కడ నోరు జారడమే ఉంది. దాన్ని నేను పదే పదే చెప్పా కదా, దాన్ని ఆయన చాలా ప్రోయాక్టివ్ అనలిస్ట్. వాస్తవంగా తెలుగు మీడియాలో ఈ చర్చల ప్రక్రియను బాగా పెంచిన వాళ్ళలో అతను ఒకడు, అందులో పెద్ద సందేహం లేదు. అప్పుడు సాయంత్రం ఉదయం పూట ఊరికే పత్రికలు చదివేవాళ్ళు, సాయంత్రం పూట ఏమో కూర్చొని మాట్లాడేవాళ్ళం. దాన్ని ఉదయానికి కూడా మార్చి ఫోన్ ఇన్లు ఇట్లాంటివన్నీ తీసుకొని ఈ ప్రక్రియకు కొంచెం పెంచేవాడు. రెండోది నియోజకవర్గాలు ఇది కాబట్టి ఆయనకేదో తెలియదు అని కానీ, లేదా ఆయన ఏదో యథాలాపంగా మిస్ అయ్యాడు కానీ అలా అవకాశం ఏం లేదు. అంతకు మించి దాన్ని ఆయన ఆపదలుచుకోలేదు, ఆపలేదు, అదే అయిపోయింది. అందువల్ల దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తారు? ఇక్కడ మహిళలు, ఎస్సీ ఎస్టీలు ఒక ప్రాంతాన్ని రెచ్చగొట్టడం, ఇవి చాలా తీవ్రమైన అంశాలు. దీని మీద డజన్ల కొద్ది కేసులు కూడా నమోదైనాయి. కాబట్టి న్యాయమూర్తుల చేతిలో ఉంటుంది. వెంటనే రిమాండ్కి ఇస్తారు. మామూలుగా రిమాండ్కి ఇచ్చిన తర్వాత మేము అడగాలి కాబట్టి మాకు పోలీస్ కస్టడీకి ఇవ్వండి అని మళ్ళీ పోలీస్ కస్టడీ కోసం పిటిషన్ పెడతారు. ఇదంతా ఒక ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఈ లోపల హోరాహోరీ ఆరోపణలు ఇవన్నీ బయట జరుగుతున్నాయి. ఇంకా కూడా మనం మాట్లాడాలి కాబట్టి చాలా మల్టిపుల్ కంప్లైంట్స్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి తీవ్రంగా తీసుకునే అవకాశం ఉంది. అది వెంటనే రిలీఫ్ వచ్చే ఛాన్స్ మటుకు ఏం లేదు. ఇంకొకటి, అసలు వీళ్ళు కూడా ఇటు మీ వాళ్ళ రాజకీయ పక్షంగా వాళ్ళు కానీ లేకపోతే అటు ఆ సంస్థ కానీ ఎందుకు ముందస్తుగా కోర్టుకు వెళ్ళలేదు, ముందుగానే దీన్ని ఎందుకు ఆయనకు ఒక ముందస్తు రక్షణ కోసం అడగలేదు అన్నది కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే అరెస్ట్ చేస్తారు, ఆయన ఛానల్లో కూర్చొని చెప్పారు అరెస్ట్ చేస్తారు, ఏముంది వయసులో నాకు జరిగేది ఏదో జరుగుతుంది ఈ పద్ధతిలో అన్నవాళ్ళు మరి ఇది ఎందుకు తీసుకోలేదు?
అవును.
చాలా కేసులు
అంటే చెయ్యరేమో అనుకుని ఉండొచ్చు కదా సార్.
అస్సలు అనుకునే అవకాశమే లేదు. ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క చిన్న పిల్లవాడు కూడా అలా అనుకునేటటువంటి అవకాశం.